విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు ఎప్పుడు కార్యరూపం దాల్చుతుందా అని నగరవాసులు ఎదురు చూస్తున్నారు. ఏపీ విభజనకు ముందు ప్రారంభమైన మెట్రో రైలు ప్రస్థానం వైసీపీ ప్రభుత్వ మాటల్లోనే మిగిల్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే యూపీఏ ప్రభుత్వం మెట్రో రైలును గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే విశాఖ మహానగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కరించడం కోసం మెట్రో రైలు ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రకటించారు. దీనికోసం ప్రాజెక్టు కార్యనిర్వాహక ఏజెన్సీ ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ ను నియమించి డిపిఆర్ ను కూడా అదే సంస్థకు అప్పగించింది. 2014 టీడీపీ ప్రభుత్వ హయాంలో విశాఖలో మెట్రో కోసం డిఎంఆర్సీ ఎండీ శ్రీధరన్ పర్యటించారు. గాజువాక, కొమ్మాది, గురుద్వారా, పాత పోస్టాఫీస్, తాటిచెట్లపాలెం, చినవాల్తేరు 3 కారిడార్లలోని 42.54 కిలోమీటర్ల వరకు మెట్రో రైలు ప్రాజెక్టు అమలు చేయొచ్చని గుర్తించారు. ఈ డిపిఆర్ ను గతంలోనే టీడీపీ ప్రభుత్వం ఆమోదించింది. అందుకు సుమారుగా 12,519 కోట్ల రూపాయలు అవసరమని అంచనా వేశారు. అనేక మార్పులు చేర్పులు చేసి చివరకు 8,790 కోట్లు అంచనా వ్యయాన్ని కేంద్రానికి పంపించారు. దీనికి ఒక కంపెనీ బిడ్ కూడా వేసింది.